తెలంగాణలో భారీ వర్షం కురుస్తుంది. అంటే గత కొంతసేపటి నుంచి కూడా తెలంగాణలో వివిధ ప్రాంతాల్లో అయితే కనుక భారీ వర్షం కురుస్తుంది. మరీ ముఖ్యంగా హైదరాబాద్లో మాత్రం గత అరగంట సేపు నుంచి కూడా భారీ వర్షం కురుస్తుంది. ఇక మనం మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే తెలంగాణతో పాటు నైరుతి ఋతుపవనాలు దేశమంతా విస్తరించాయి. దీంతో హైదరాబాద్ వాతావరణ శాఖ కేంద్రం మాత్రం ఒక ప్రత్యేక ప్రకటన వెలువరించింది. తెలుగు రాష్ట్రాల్లో కూడా బాగా వర్షాలు కురుస్తాయని కూడా కీలక ప్రకటన చేసినట్లు ఇప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం. ఇక బంగాళాఖాతం అరేబియా సముద్రాల్లో ఏర్పడిన అల్పపీడన వ్యవస్థల ప్రభావంతో అటువైపు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో రాగల 3 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ఇక ఈ మేరకు తెలంగాణ, ap రాష్ట్రాల్లో కనుక భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. అలాగే అంటే మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే తెలంగాణ, ap రాష్ట్రాలకు ఇప్పటికే ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. ఇక గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలతో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని కూడా ఇప్పటికే హైదరాబాద్ వాతావరణ శాఖ కేంద్రం అయితే వెల్లడించింది. ఇక అక్కడక్కడ ఉరుములు మెరుపులతో పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని కూడా ఇక హైదరాబాద్ వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక అరేబియా సముద్రంలో బంగాళాఖాతంలోని ఉపరితల ఆవర్తనంతో సోమవారం అంటే ఏపీలో కూడా భారీ వర్షాలు కురుస్తాయని కూడా అమరావతి వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. ఇక ఈ మేరకు పలు జిల్లాలకు కూడా వర్ష సూచన చేసింది. ఇక నేడు కనుక చూసుకున్నట్లయితే శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో అయితే మాత్రం అక్కడక్కడ వర్షాలు కురుస్తాయని కూడా ఇప్పుడే హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే వెల్లడించింది. ఇక మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే ఇటువైపు మనం విజువల్స్లో చూసుకున్నట్లయితే ఇప్పటికే భారీ వర్షం కురిసినట్టు కూడా ఇప్పటికే మనకు కనిపిస్తుంది. ఇక అటు బంగాళాఖాతంలోని ఉపరితల ఆవర్తన ప్రభావంతో తెలంగాణలోని అన్ని జిల్లాలకు వాతావరణ శాఖ అయితే ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఇక తెలంగాణలోని కొమరంభీం, మంచిర్యాల, నిజామాబాద్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ జిల్లాల్లో ఒక మోస్తారు వర్షాలు కురిసే ప్రభావం ఉందని అయితే ఇప్పటికే హైదరాబాద్ వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో హైదరాబాద్ వాతావరణ శాఖ అయితే గాలులు వీస్తాయని మొత్తం మీద కనుక ప్రకటించింది. ఇక రాగల 3 రోజుల పాటు తెలంగాణలో హైదరాబాద్తో పాటు వివిధ ప్రాంతాల్లో అంటే మన్యము, కొమరంభీము, ఆసిఫాబాద్ ఈ జిల్లాల్లో మరీ ముఖ్యంగా ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఇక మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే రాగల 3 రోజుల పాటు తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తాయని కూడా ఇప్పటికే హైదరాబాద్ వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ఇక అటువైపు చూసుకున్నట్లయితే రాగల 33 రోజుల పాటు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో పాటు ఉరుములు పిడుగులు కూడా పడతాయని కూడా ఇప్పటికే హైదరాబాద్ వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ఇక మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే గత కొంతసేపటి నుంచి అంటే దాదాపు గంట సేపటి నుంచి కూడా హైదరాబాద్లో భారీ వర్షం కురుస్తుంది. ఇక దీంతో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. అటువైపు చూసుకున్నట్లయితే వాహనదారులు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక ఆ రోడ్లపై అయితే మాత్రం వర్షపు నీరు భారీగా నిలిచింది. ఇక మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే ఈ నేటి నుంచి అంటే సోమవారం నుంచి కూడా సోమ, మంగళ, బుధ 3 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని మాత్రం హైదరాబాద్ వాతావరణ శాఖ అయితే ప్రకటించేసింది.